Apple Diagnostic and Medical Centre ఇరవై వసంతాలుగా సామాన్యునికి అందుబాటు ధరలతో, నమ్మకమైన రిపోర్ట్లతో, విశిష్ట నైపుణ్యం గల డాక్టర్ల పర్యవేక్షణతో వేలాది మంది మదిలో గుర్తింపు పొందిన ఏకైక diagnostic centre Apple Diagnostic Centre. ఇప్పుడు మీ సౌలభ్యం కోసం free home visit samples available. ఈ సర్వీసెస్ను ఉపయోగించవలసిందిగా కోరుతున్నాను. సంప్రదించండి eight double zero double eight zero four zero one four nine double zero double zero nine seven nine eight zero.
తెలంగాణపై తుఫాను ప్రభావం అంతగా లేకపోయినా రెండు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. గంటకు నలభై కిలోమీటర్ల నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని తెలిపింది. ఇవాళ భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల్ జిల్లాలకు సోమవారం మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, జనగామ, సిద్దిపేట, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల జిల్లాలో వర్షం కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఈ మేరకు ఆయా జిల్లాలకు అలర్ట్ జారీ చేసింది.
మూడు రోజులు భారీ వర్షాలు ఉన్నది. ఇంట్లోకి వెళ్ళి బయట వెళ్ళకు ఆవుతాడి పోకుండా అయ్యో. అలాంటి పోలు మాత్రం ముట్టకుండా అయ్యో. నీళ్ళు వస్తానే ఇంటికి నిన్నట్టుంది. ఆవు దాటిపోతే మాత్రం మంచిగా ఉండదు అయ్యో.
पानी रे पानी, पानी रे पानी, तेरा रंग कैसा। पानी रे पानी, तेरा रंग कैसा।
जिसमें मिला तो लगे उस जैसा।
पानी रे पानी, तेरा रंग कैसा।
जिसमें मिला तो लगे उस जैसा।
पानी रे पानी।
ओ पानी पानी रे पानी ओ।